పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం లోవ ముఠా ఏజెన్సీలో ప్రకృతి వ్యవసాయానికి ప్రసిద్ధి చెందిన గొరడ గ్రామానికి జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ఈరోజు సందర్శించారు. ఆయనకు గ్రామస్తులు మేలు తాళాలతో సాంప్రదాయ నృత్యాలు చేస్తూ గిరిజన మహిళలు సాదరంగా ఆహ్వానించి పుష్పగుచ్చం అందజేశారు. కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎటువంటి రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన పంటలు ఆరోగ్యానికి మంచిదని గ్రామస్తులను అభినందించారు. అలాగే గిరిజన మహిళలతో పొలాల్లోకి దిగి స్వయంగా వరి నారును ఊడ్చారు. అలాగే గిరిజనులు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో తయారు చేస్తున్న వివిధ రకాల కషాయాలను, సేంద్రియ ఎరువులను పరిశీలించారు. కార్యక్రమంలో వ్యవసాయ అధికారి షణ్ముఖ రాజ్, పారినాయుడు, మాస్టారు తదితరులు పాల్గొన్నారు.
ఎంత బాగుంది ఇది. ఫ్లోయింగ్ వాటర్ లో కలుపుకోవడం కూడా చాలా బాగుంది. ఎవరు? ఓ, గుడ్ గుడ్. అది చేయాలి, అగ్రికల్చర్ అసిస్టెంట్ చేయాలి. ఓన్లీ షో, నేను ఓన్లీ ఫోటో పెడతాను అంతే. ఓకే, నేను ఫోటోకి ఇది లాభాలు చాలా ఎక్కువ ఉంటుంది, కానీ చేయడానికి కొంత శ్రమ తీసుకోవాలి. ఈ ఎరువు అంటే డైరెక్ట్ గా బజార్లో కొని నేరుగా వేసేయచ్చు. ఇది కొంత హోంవర్క్ చేయాలి.
Okay, next line, next line.
చాలు ఇంకా. నేను ఇంక 9 అయిపోయింది, నేను ఆగిపోతాను.
జీవా నుంచి
ఇదిగోండి, ఇక్కడ తయారు చేస్తాం. చూద్దాం,
నెక్స్ట్ నుంచి.
ఓకే, ఇది తయారు చేస్తారా? ఓకే, నేను చేస్తాను. అజోలానా? ఓకే, ఇది పేడ బెల్లం. అమ్మ, నేను ఇవ్వను.
పాటలు పాటలు పాడాలి, పాటలు.
పాట కూడా పాడండి.
పాటలు అమ్మా, పాటలు పాడండి. పాట స్టార్ట్ చేయమ్మా గట్టిగా.
అమ్మా.
పాడండి, పాడండి.